లార్డ్. ఇక సేవకుల గురించి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. సేవకుల గురించి మాట్లాడడానికి ప్రతి నోరు లేస్తూ ఉంటుంది. Praise lord. సేవకుల గురించి మాట్లాడడానికి ముందు వరుసలో ఉంటారు కొంతమంది, మునివేళ్ల మీద నిలబడి ఉంటారు కొంతమంది, అందరు కాదు కానీ కొంతమంది. ఒక ఫ్యామిలీ ఏంటండి లేటుగా వస్తే పాస్టర్ గారు చెప్పాలి కదండి, నేను మేము ఉండేదే సేవకులు ఉండేదే చెప్పడానికి కదా, మంచిదే కదా, మంచి మాటలే కదా, చెడిపోయే మాటలే. మిమ్మల్ని గద్దించినా బుద్ధి చెప్పినా ఏదైనా మీ మంచి కోసమే కదా చెప్తాం. అమ్మ టైంకి రావాలి ప్రార్థనకి, ఏంటి ఆలస్యంగా వస్తున్నారు మీరు అని చెప్తే అప్పుడే శుభమా అని వస్తుంది, చూడు ఇప్పుడే వచ్చింది ఆ తల్లి అని ఏదో అన్నాడంట పాస్టర్ గారు. తిట్టాలని కాదు కానీ రెగ్యులర్గా రావాలి, సకాలంగా రావాలంటే వాళ్ళ పిల్లలు ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు అంటారంట ఆయన ఎవరు మనకు చెప్పడానికి. అర్థమైందండి? మాకు నచ్చినప్పుడు వస్తాము, మాకు నచ్చినప్పుడు పోతాము, ఈ చర్చి మంచిది కాదు, ఆయన ఏంది మన గురించి మాట్లాడడం అని పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నకు చెప్తే వాళ్ళ బుద్ధి వాక్యానికి ఏంటండి, వాళ్ళ బుద్ధి వాక్యం వీళ్ళకి గడ్డి తిన్నట్లు అనిపించి, సర్లే నాన్న రేపు వారం నుండి మన విజయవాడలో ఎన్ని చర్చిలు లేవు, ఏదో ఒక చర్చికి పోదాంలే అని వాళ్ళ మాటకి వీళ్ళు ఇన్స్పైర్ అయిపోయి ఆ నెక్స్ట్ వీక్ ఇంకొక చర్చికి వెళ్ళారంట. విచిత్రమైన విషయం చెప్పనండి, ఆ చర్చిలో తొమ్మిది గంటలకి గేట్లు వేసి పెట్టేశారంట. అంటే తొమ్మిది గంటలకు ఆరాధన అంటే తొమ్మిదింటికి ఆరాధన స్టార్ట్ అవ్వగానే గేట్లన్నీ క్లోజ్ చేసేస్తారంట. అక్కడ మరింత క్రమశిక్షణ అంట. అర్థమైందండి? గేట్లు వేసేసారంట. గేట్లు తీయండి అంటే తీయరు అక్కడ, ఎందుకంటే తొమ్మిదింటికి రాలంట. అప్పుడు అక్కడికి వెళ్తే కానీ ఇక్కడ సేవకుడు విలువ వాళ్ళకి తెలియలేదంట. మా పాస్టర్ గారు ఊరికే మమ్మల్ని తిట్టి రానియండి అయ్యా, రానియండి, కూర్చోబెట్టండి అని అంటాడు. అక్కడికి వెళ్తే కానీ మాకు ఇక్కడ విలువ తెలియదు. మరలా తిరిగి ఇక్కడికే వచ్చారు. విశేషమైన చెప్పనండి, మీరు ఎక్కడ ఉండరు. Praise lord. అందుకే మాకు కూడా ఏమి టెన్షన్ ఉండదు. మీరు ఎక్కడ పోయినా మేమేమి కంగారు పడము. ఎక్కడ తిరిగి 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 చెయ్యి ఎక్కడ తిరిగినా చివరికి నోటి దగ్గరికి రావాలి, వస్తారు. Praise lord. కొంతమంది మేము తప్పిపోతే మమ్మల్ని వెతకడానికి వచ్చాడా కాపరి అంట. నువ్వు గొర్రెవా? Praise lord. ఆ మేము తప్పిపోయి అక్కడ మేము సినిమా హాల్లో ఒక ముళ్ళ తుప్పలో చిక్కుకున్నాము. అప్పుడు దైవజనుడు టికెట్ తీసుకుని సినిమా హాల్లోకి రావచ్చు కదా, మమ్మల్ని ఆ ముళ్ళ తుప్పల నుండి బయటికి తీసుకురావచ్చు కదా అంటుంటారు కొంతమంది. మేము ఏడొచ్చేదండి ఆ ముళ్ళ తుప్పల్లో? మరి తొంభై తొమ్మిది గొర్రెల్ని ఆ కాపరి వదిలేసి ఒక గొర్రె కోసం ఏది నేను ఆరాధన మానేసి పోవాలంటారు.
వాళ్ళకి నేను చెప్పేది ఏం తెలుసండి, గొర్రె అయితే వెళ్ళి తీసుకుని రావచ్చు, నువ్వు గొర్రెవు కాదు, నువ్వు కుమారుడివి, నీవే మనసు మార్చుకొని రావాలి తండ్రి దగ్గరికి. చప్పట్లు కొడితే మొదలు గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. ఆహా, వాక్యం మీకే తెలుసా? Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆడికెళ్తే గేట్లు వేసి పెట్టారంటే అప్పుడు మళ్ళా చచ్చినట్టు ఇక్కడికే తిరిగి వచ్చారు. నేనేమంటానంటే సణుగొద్దు. ప్రభు నడిపించే మార్గాలు ఎన్నో మేలులు ఉన్నాయి, దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వెళ్ళిపోవాలి. దైవ సేవకులకు వ్యతిరేకంగా సణుగొద్దు. అహరోను ఎవరు, మోషే ఎవరు, ఎవరు మిమ్మల్ని వెలుపటికి తీసుకొచ్చింది? బ్రతికిన వాళ్ళకి చనిపోయిన వాళ్ళ మధ్యలో నిలబడి ధూపం వేసింది ఎవరు? దేవుని సన్నిధిలో అడ్డుపడి ప్రార్థన చేసింది ఎవరు? చేతులెత్తి ప్రార్థన చేస్తే ఇశ్రాయేలు ప్రజలకు అఖండ విజయం కలిగింది. చేతులెత్తింది ఎవరు? ఆ చేతులు బరువెక్కినప్పుడు ఆదుకున్నది ఎవరు? విజయమే మీకు కనబడుతుంది, కానీ ఆ విజయం వెనకాల పోరాడింది ఎవరు? ప్రార్థించింది ఎవరు? బోధించింది ఎవరు? కన్నీళ్ళు విడిచింది ఎవరు? ప్రయాసపడింది ఎవరు? హెచ్చరించింది ఎవరు? బుద్ధి చెప్పింది ఎవరు? శ్రమలో నిలబడింది ఎవరు? అవన్నీ మర్చిపోయి ఈజీగా తొందరగా కొంతమంది సణుగులకి సంశయాలకి చోటిచ్చి సణుగుతూ ఉంటారు. ప్రియమైన వర్లరా, ఈ భక్తిహీనత మనలో నుండి పోవాలండి.